ఒక్కసారి రవాణా చేతుల మీద ఒకసారి సినిమా కంపల్సరీ యోధుని కథ. ఆయన ఒకటి విన్నా, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, రేవంత్ రెడ్డి అంటే అన్న వింటున్నావే, రేపు నువ్వు మీడియాలో రాయాలి అన్నావు, ఇంటర్నేషనల్ మీడియాలో నువ్వు రావాలి. రవాణా చెప్తున్నా నవ్వుతూ, ఆయన చిన్నప్పటి నుంచి ఆయన లక్షణాలు, ఆయన ఉన్న ఆయన గుణాలు నచ్చి ఇప్పటి వరకు ఎప్పటి వరకు నేను ఉన్నంత కాలం ఆయనతోనే ఉంటానని ఇప్పుడు సేవా కార్యక్రమం తర్వాత వాళ్ళ ఆశయాలను నెరవేర్తానే ముందుకు వస్తున్నాడు. అన్న నాకు ఇంతగానో సపోర్ట్ చేసారు. సినిమా రిలీజ్కి ఉంది, మీ ఆశీర్వాదం ఉంటే మళ్ళీ ఇంతకన్నా గ్రాండ్ ఫంక్షన్లా గౌరవ సీఎం గారిని మీ ముందుకు తీసుకొద్దాం. మీడియా వాళ్ళు కూడా, మీడియా మిత్రులు అందరూ మాకు అంత శ్రేయోభిలాషులే. మీ ఆశీర్వాదం ఉంటే కంపల్సరీ మీ ముందుకు వస్తా. సినిమా అంతా కంప్లీట్ అయింది, అద్భుతంగా ఉంది. ఒక బాహుబలి తర్వాత యోధుని కథ అనుకుంటున్నా కనుక thank you అన్న, thank you.
తెలియపరిస్తేనే ఇంకా ఉన్న ఫ్యూచర్లో ఉన్న జనరేషన్ కూడా అంత చక్కగా వాళ్ళని చూసి తయారవుతారనేసి ఇలాంటి మంచి ఏదైతే యోధుని కథ లాంటి మంచి మూవీ తీస్తున్నందుకు గిరన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అలా సినిమా కూడా చాలా చక్కగా ఒక మంచి ప్రదర్శన చూపించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రానున్న రోజుల్లో కూడా గిరన్న అలాగే అక్షిత ఫౌండేషన్ వారికి కూడా మంచి ఫ్యూచర్ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
మళ్ళీ అందరం అక్కడ కలుద్దాం. సంవత్సరం గ్యాప్ వచ్చినా కూడా నా సామిరంగా తగ్గేదలే అన్నట్టు హాల్ మొత్తం నింపినాం. Thank you ప్రతి ఒక్కరికి, ఫస్ట్ తల్లిదండ్రులకు, నాట్య గురువులకు, అతిథులకు, ముఖ్య అతిథులకు, నా సార్ గురుగారు.
ఒక్క నిమిషం అన్న. నాన్న, నువ్వు వస్తావా నైట్ సైడ్? వాళ్ళ ఫేస్లు కనపడతలే, ఆ సార్ వాళ్ళ ఫేస్లు కనపడతాయి.
भारत माता की, भारत माता की, भारत माता की।
ఒక్క నిమిషం అన్న.
ఓకే, వచ్చేయండి ఇంకా.
ఆగు, ఆగు, ఆగు. ఎందుకు అడుగు తొందరపడుతున్నావు?
ఎన్నిసార్లు
ఆగరా, అదే పెద్ద మనిషి.
10 అయిపోయింది టైం.
అవుతుంది.
ఇక ముందు కూడా ఇలానే శ్రీ అభయ హాస్పిటల్ సపోర్ట్ ప్రజలకి ఎప్పుడూ ఉంటుంది. ఉప్పల్, బోడుప్పల్ ఏరియానే కాదు, ఎక్కడి నుంచి అయినా సరే ప్రజలు ఎవరైనా సరే వారికి ఎలాంటి సెకండ్ ఒపీనియన్ కావాలన్నా సరే, ఫోన్ కన్సల్టేషన్ కావాలన్నా వారు ఎప్పుడైనా ఏ టైంలో అయినా మాకు కన్సల్టేషన్ చేసుకోవచ్చు, రావచ్చు. వారికి ఈ ముగ్గురు team, doctor Mahesh anaesthesia pain medicine and doctor Prajwala madam gynaecology and infertility, doctor Manireddy నేను MD general medicine and consultant physician and diabetologist, మేము ముగ్గురు ఎప్పుడు రెడీగానే ఉంటామని తెలియజేస్తాం.
నా పేరు చార్వి.
ఓకే.
మా మేడం పేరు సుప్రియ మ్యామ్. నేను రవీంద్ర భారతిలో చేశాను.
ఓకే.
నా సాంగ్ మహాగణపతి.
ఓకే. ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు?
ఒకే పాట, ఫస్ట్ టైం.
ఓకే. ఈరోజు ఎలా అనిపించింది మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు?
బాగుంది, భలే అనిపించింది.
ఓకే. చాలామంది మీ పర్ఫార్మెన్స్కి, మీ కాస్ట్యూమ్స్కి, ఐ ఎక్స్ప్రెషన్స్కి బాగా చేశారు, బాగా మెచ్చుకున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
I'm proud of.
Okay. స్కూల్లో డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకున్నారు?
5 months.
Okay. ఏ స్కూల్, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళాను.
ఓకే. స్విమ్మింగ్ గుడ్. ఇంకా?
ఇంకా మామూలు dance.
Okay.
Skating.
Skating nice. ఇంకా?
ఇంకా అంతే.
Drawing talent.
Drawing, karate.
Okay. డాన్సెస్లో ఏమేమి నేర్చుకున్నారు? భరతనాట్యం, కూచిపూడి?
కూచిపూడి ఒకటే.
ఓకే. అనుకుంటున్నారు?
నేను పెద్దయ్యాక డాక్టర్ అవ్వాలి.
Very nice, all the best.
Ravindra భారతిలో ఫస్ట్ టైం.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
అండ్ ఈ అవకాశం ఇచ్చిన రవీంద్ర భారతి నుంచి నాకు ఈ అవకాశం వచ్చింది.
ఓకే.
We are very happy.
Okay. పేరు చెప్పండి.
శ్లోక.
ఓకే. మీ గురుగారి పేరు? మీ టీచర్ పేరు?
ప్రియా మ్యామ్.
ఓకే. ఏ స్కూల్, ఏ క్లాస్ మీరు?
యూకేజీ.
ఓకే. ఏ పాట మీద డాన్స్ చేశారు మీరు?
పలుకే.
పలికే బంగారం. ఎన్ని పాటల మీద? One song, two song?
2.
2 song.
Last time చేసి చెప్తున్నావు కాదు, ఇప్పుడు ఒకటే సాంగ్.
<laughs> ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీరు సోలోగా ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు? అందరు ముద్దుగారే యశోదమ్మ.
ముద్దుగానే.
ఓకే, ఇంకా ఈ స్కూల్లో ఏమైనా మెడల్స్ వచ్చాయా మీకు? అవార్డ్స్, గిఫ్ట్స్ స్కూల్లో కూడా
మెడల్స్ వచ్చాయి.
మెడల్స్ వచ్చాయి. ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు స్కూల్లో? ఇంకా డాన్స్తో పాటు ఇంకేమేమి నేర్చుకున్నారు? ఆర్ట్స్,
సింగ్.
సింగింగ్, సింగ్, ఇంకా డ్రాయింగ్, పెయింటింగ్ అలాంటివి, cycling, swimming,
సింగ్. Painting, cycle.
Cycle. Okay, అచ్చా, సింగింగ్ వచ్చు కదా మీకు? ఒక చిన్న పాట పాడండి టీవీలో.
ముద్దుగానే యశోద ముంగిటి ముద్యము విను దిద్దరాణి మహిమాల దేవకీ సూతుడు అంతమెంత గొల్లే కాల అరచేతి మణిచన్ పంట మారే కంసుడి వాలి వజ్రము.
సూపర్. మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
డాక్టర్.
డాక్టర్.
చిన్న వయసు అయినా కూడా చాలా ధైర్యంగా చేస్తుంది.
ఓకే,
చాలా సంతోషం. మా కుటుంబ
గురుగారి పేరు?
నా పేరు మహతి, మా గురుగారి పేరు మాధవి లత.
ఓకే, ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
గోవింద గోవింద, ఇంకా నటేష కౌతం, ఇంకా ఇదిగో భద్రాది.
ఓకే,
6 సాంగ్లు చేశాను.
ఓకే, ఎన్ని సంవత్సరాలు మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
నేనా?
ఎస్, Okay, ఇంకా ఇక్కడ కాకుండా ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు?
5 years. శిల్పారామం, శ్రీశైలం, షిరిడి, చాలా.
ఓకే, ఓకే.
ఇంకా
అచ్చా, మీకు ఎన్ని అవార్డ్స్, ఎన్ని మెడల్స్ వచ్చి ఉంటాయి ఇప్పటివరకు?
నాకైతే ఓ 10.
ఓకే
నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ప్రౌడ్నెస్ మా గురుగారు వల్ల.
ఓకే, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను పెద్ద అయిన తర్వాత ఒక డాక్టర్, ఇంకా పార్ట్ టైం జాబ్గా క్లాసికల్ డ్యాన్స్ చేయాలి.
Super, very nice, all the best.
Madam గారు ప్రోత్సహించి ఇలాంటి
Okay, పాప గారు.